గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర పోటీల నిర్వహణపై విజిలెన్స్ విచారణ పూర్తయింది. ఈ నివేదికను డీజీపీకి అందజేయనున్నట్లు విజిలెన్స్ విభాగం అధికారులు చెబుతున్నారు. అయితే దీని ఆధారంగా అరెస్టుల పర్వం కొనసాగనుంది. ఇంతకీ ఎవరిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది? చిక్కుల్లో ఉంది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో భారీ కుంభకోణాలు జరిగాయని కూటమి ఆరోపిస్తుంది. ఇప్పటికే చాలా స్కామ్లపై విచారణ కొనసాగుతుంది. ముఖ్యంగా మద్యం కుంభకోణం ప్రకంపనలు సృష్టిస్తుంది. దాదాపు 40 మంది వరకు ఈ కేసులో నిందితులుగా ఉన్నారు. 12 మంది అరెస్ట్ అయ్యారు కూడా. మొదటి ఛార్జ్ షీట్ దాఖలు చేసింది ప్రత్యేక దర్యాప్తు బృందం. రెండో ఛార్జ్ షీట్ దాఖలు చేయనుంది. దాదాపు 18,000 కోట్ల రూపాయల ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టారని తెలిసింది. 3,500 కోట్ల కుంభకోణం జరిగిందన్నది ప్రాథమిక నిర్ధారణకు వచ్చింది. అయితే ఈ కేసులో కీలక అరెస్టులు జరిగాయి. త్వరలో అంతిమ లబ్ధిదారుడు ఎవరనేదే తేలనుంది. ఇదంతా పక్కన పెడితే తాజాగా మరో కుంభకోణంపై దృష్టి పెట్టింది ఏపీ ప్రభుత్వం. ఈ కుంభకోణానికి సంబంధించి విజిలెన్స్ నివేదిక డీజీపీకి చేరనుంది. తద్వారా దీనిపై అరెస్టులు చేసే అవకాశం కనిపిస్తుంది. 2024 సంక్రాంతికి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో ఆడుదాం ఆంధ్ర పోటీలు నిర్వహించారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో క్రీడల నిర్వహణ నాము మాత్రంగా జరిగింది. అయితే దీనిపై విమర్శలు రావడంతో ఎన్నికలకు ముందు ఆడుదాం ఆంధ్ర పేరిట క్రీడా పోటీలు నిర్వహించారు. అప్పట్లో వైసీపీ కార్యకర్తలతోనే ఆటలు పూర్తి చేశారని, వాలంటీర్లే ఎంపైర్లుగా మారారని, అసలు కొన్ని ప్రాంతాలు పోటీలు నిర్వహించకుండానే వైసీపీ శ్రేణులను విజేతలుగా ప్రకటించి నగదు అందించారన్న విమర్శలు ఉన్నాయి. అప్పట్లో 120 కోట్ల రూపాయల వరకు అవినీతి జరిగిందని ఆరోపణలు ఉన్నాయి. దీనిపై కూటమి ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. అధికారంలోకి వచ్చిన వెంటనే విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. దాదాపు అన్ని జిల్లాల్లో విజిలెన్స్ వివరాలు సేకరించింది. వాటన్నిటినీ క్రోడీకరించి రాష్ట్ర డీజీపీకి నివేదిక ఇవ్వనుంది విజిలెన్స్ కమిటీ. దీంతో డీజీపీ అరెస్టుకు అనుమతి ఇచ్చే అవకాశం ఉంది. దీంతో కీలక వ్యక్తుల అరెస్టు జరిగే అవకాశం కనిపిస్తుంది.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో క్రీడల శాఖ మంత్రిగా వ్యవహరించారు ఆర్కే రోజా. ఆమెతో పాటు నాడు శాప్ చైర్మన్ గా ఉండేవారు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి. క్రీడల నిర్వహణ, ఖర్చులు, క్రీడా పరికరాలు ఇలా అన్నింటా అప్పట్లో చేతివాటం ప్రదర్శించారని విమర్శలు ఉన్నాయి. నాసిరకం క్రీడా సామాగ్రి కొనుగోలు చేసి భారీగా నిధులు పక్కదారి పట్టించారన్న ఆరోపణలున్నాయి. అప్పట్లో క్రీడా పోటీల నిర్వహణకు సంబంధించి వ్యాయామ ఉపాధ్యాయులకు చెల్లింపులు కూడా చేయలేదు. నాడు క్రీడాకారులకు సరైన వసతులు కల్పించలేదు. కొన్ని ప్రాంతాల్లో అయితే క్రీడా పోటీలు నిర్వహించకుండానే నిర్వహించినట్లు చూపించి నిధులు కాజేశారని విమర్శలు ఉన్నాయి. నిజానికి ఏ క్రీడకైనా సరే పోటీలు నిర్వహిస్తే ఖచ్చితంగా స్కోర్ బోర్డ్ సీట్స్ ఉండాలి. కానీ నాడు ఆడుదాం ఆంధ్రాకు సంబంధించి ఈ స్కోర్ బోర్డ్ సీట్స్ కనిపించడం లేదు. అప్పట్లో అందించిన క్రీడా సామాగ్రి కూడా ఇప్పుడు లేవు. అప్పట్లో ఆడే సమయంలోనే చాలా రకాల సామాగ్రి పోయింది. కేవలం నాసిరకం కంపెనీలకు క్రీడా సామాగ్రి పంపిణీ బాధ్యతలు అప్పగించి భారీగా సొమ్ము పక్కదారి పట్టించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ అంశాలన్నీ విజిలెన్స్ విచారణలో తేలాయి. అయితే ఆడుదాం ఆంధ్ర కేసులో మాజీ మంత్రి ఆర్కే రోజా, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి అరెస్టు తప్పదని జోరుగా ప్రచారం నడుస్తుంది. ఈ ఇద్దరు నేతలు టీడీపీ కూటమి విషయంలో దూకుడుగా వ్యవహరించిన వారే, నోటికి పని చెప్పిన వారే, చాలా రకాల ఆరోపణలు చేసిన వారే. అందుకు వీరి అరెస్ట్ తప్పకుండా ఉంటుందని ప్రచారం నడుస్తుంది. డీజీపీకి విజిలెన్స్ విచారణ చేరనుంది. మరి ఆయన ఎలాంటి ఆదేశాలు ఇస్తారో, అరెస్ట్ పర్వానికి అనుమతులు ఇస్తే గనక రోజా అరెస్ట్ తప్పదనైతే అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.